హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Sarita modem channel. ఈరోజు మన ఛానల్లో ఉన్న టాపిక్ ఏంటంటే ఫ్రంట్ షేప్ అన్నమాట. ఈ ఫ్రంట్కు మనకి ఫ్రంట్ పార్ట్కి dats స్టిచ్ చేసుకున్నప్పుడు ఈ ఫ్రంట్ షేప్ అనేది సూది మునలాగా షార్ప్గా లేకుండా round షేప్గా అనేది రావడానికి ఏ విధంగా dats మార్క్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ రోజు వీడియోలో నేర్చుకుందాం. ఇప్పుడైతే అందరూ మనకి ఈ విధంగా ఫ్రంట్ షేప్ అనేది షార్ప్గా రావడం ఎవరు ఇష్టపడట్లేదండి. అందరూ ప్రిన్సెస్ కట్టుకున్నట్టు వచ్చిన స్టిచ్ చేసుకున్నప్పుడు ఏ విధంగా ఫిట్టింగ్ వస్తుందో అలాంటి ఫిట్టింగ్ ని ఇష్టపడుతున్నారు అనమాట. సో ఇవైతే నేను ఇక్కడ టూ పీసెస్ తీసుకున్నానండి. Front part లైనింగ్ అటాచ్ చేసి పెట్టుకున్నాను. మీకు ఎవరైనా బిగినర్స్కి అయితే ఈ ప్లెయిన్ blouse స్టిచ్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ బ్యాక్ చూసుకోండి. సో ఇది లైనింగ్ blouse కాబట్టి ఫ్రంట్ బ్యాక్ అనే ప్రాబ్లం రాదు, రెండు మనం ఐడెంటిఫై చేయగలుగుతాం అనమాట. సో ఇప్పుడు రెండు పీసెస్ ని కూడా, ఎందుకంటే నేను రెండింటికి ఒకేసారి మార్క్ చేసుకున్నా. సో టూ పార్ట్స్ ను కూడా మీరు ఒకే వరుసలో వచ్చేటట్లు నీట్గా ఒకదాని మీద వేసుకొని ఈ విధంగా పరుచుకోండి. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మెయిన్ డాట్ అనేది మార్కింగ్ చేసుకుందామండి. ఫస్ట్ మెయిన్ డాట్ కోసం ఏం చేయాలంటే ఇక్కడ మనకి హుక్స్ పట్టి వైపు నుంచి అనమాట త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ త్రీ ఇంచెస్ దగ్గర నుంచి మళ్ళీ టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఈ రెండు పాయింట్ల మధ్యలో మనము డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు సెకండ్ డాట్ మార్కింగ్, దీనికోసం నెక్ round డౌన్ నుంచి ఒక హాఫ్ ఇంచ్కు ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్కింగ్ ను వదిలేసి అక్కడ నుంచి ఇక్కడ షేప్ బెల్ట్ డౌన్ సైడ్ అనమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇక్కడ డౌన్ కి ఇలా విధంగా సెంటర్ లో ఫోల్డ్ చేసుకుని ఆ సెంటర్ లో చిన్న కట్ మార్క్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి మనం సెకండ్ డాట్ అనేది మార్కింగ్ వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు థర్డ్ డాట్ మార్కింగ్ చేసుకుందామండి. సో దీనికోసం ఇక్కడ మనకి చంక round టర్న్ అవుతుంది కదండి, ఈ మధ్యలో ఈ కార్నర్ అన్నమాట. సో ఇక్కడ మనకి మూడవ డాట్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. సో ఇప్పుడు మీకు ఇక్కడ కార్నర్ లో ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నాం కదండి పర్ఫెక్ట్ గా సెంటర్ లో, అక్కడి నుంచి మనకి ఇక్కడ అంటే వెస్ట్ సైజ్ వరకు అనమాట. జస్ట్ ఒక హాఫ్ ఇంచు పక్కన ఒక మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ దాని పక్కన నుండి ఇంకొక హాఫ్ ఇంచు ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు half inch half inch marking చేసుకున్నాం కదా, ఆ రెండిటి మధ్యలోంచి మనము ఒక పావించు పట్టుకొని డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనకంటే కరెక్ట్ గా కార్నర్కి కాకుండా కొంచెం అటువైపు నుండి డాట్ అనేది మార్కింగ్ చేసుకోవడం ఏమవుతుందంటే మెయిన్ ఇక్కడ మనకి ఇక్కడ చంక దగ్గర ముడతలు వచ్చినట్లు ఉంటుంది కదా, సో అలా ముడతలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం కిందాక dats కోసమని మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఆ వాటిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పట్టుకుని సిజర్స్తో చిన్న కట్స్ పెట్టుకోండి. మనం ఇక్కడ ఫ్రంట్ టూ పీసెస్ కూడా ఒకేసారి మార్కింగ్ చేసుకున్నాం. సో ఈ విధంగా కట్స్ చేసుకోవడం వలన ఇక్కడ టూ పీసెస్ కూడా dats అనేది మనకి ఈక్వల్ గా మార్కింగ్ చేసుకున్నట్లు ఉంటుందండి. మనం ఇక్కడ లైన్స్ డ్రా చేసుకుని దాన్ని మళ్ళీ ఒకదాని మీద ఒకటి వేసి ఈ విధంగా లేకుండా సో ఇలా కట్స్ పెట్టుకుని స్టిచ్ చేసుకుంటే మనకి నీట్ గా కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఈ విధంగా కట్స్ పెట్టుకోవడం వల్ల రెండింటికి కూడా ఒకే చోట డాట్ మార్కింగ్స్ అనేవి వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ dats ను ఏ విధంగా స్టిచ్ చేసుకుంటే ఈ ఫ్రంట్ షేప్ అనేది round గా నీట్ గా వస్తుంది, సూది మొనలాగా షార్ప్ గా లేకుండా అనేది చూద్దాం. సో ఇందాక మనము మెయిన్ డాట్ కు మార్కింగ్ చేసినప్పుడు టూ కట్ మార్క్స్ పెట్టుకున్నాం కదా, ఆ రెండింటిని ఒకే చోట వచ్చేలాగా పెట్టుకోండి. ఈ కింది వైపు డాట్ దగ్గర ఇక్కడ మనం ఫోల్డ్ చేసినప్పుడు టూ పీసెస్ కూడా అప్ అండ్ డౌన్ లేకుండా ఫోల్డింగ్ ఈక్వల్ గా వచ్చేలాగా పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ మెయిన్ డాట్కి ఎంత టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఈ మెయిన్ డాట్ లెంత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించినట్లుగా ఇక్కడ కట్స్ నుంచి ఈ మెయిన్ డాట్ దగ్గరికి క్రాస్ గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ మీరు స్టిచ్చింగ్ చేయడంలోనే మీకు ఫ్రంట్ షేప్ అనేది round గా వస్తుందండి. ఇప్పుడు మామూలుగా అయితే మనం నార్మల్ గా డాట్ స్టిచ్ చేసేటప్పుడు ఏం చేస్తాం, ఇక్కడ లైన్ వేసుకున్నాం కదా, ఆ లైన్ మీద క్రాస్ గా స్టిచ్ చేస్తాం. కానీ ఇక్కడ మీకు షేప్ అనేది round గా రావాలి అనుకున్నప్పుడు ఇక్కడ కట్స్ దగ్గర నుంచి జస్ట్ ఒక round షేప్ అనమాట, అంటే లైట్ గా కర్వ్ తీస్తూ మార్కింగ్ వేసుకోండి. ఈ కర్వ్ మీద స్టిచ్ చేసుకున్నప్పుడు మీకు షేప్ అనేది round గా వస్తుంది అనమాట. ఆ కర్వ్ వెంబడి స్టిచ్ చేసి ఇక్కడ మనం టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, జస్ట్ ఒక హాఫ్ ఇంచు పైకి అనమాట. మీరు స్టిచ్ చేసేటప్పుడు ఈ కర్వ్ వెంబడి స్టిచ్ చేసి ఒక హాఫ్ ఇంచు పైకి అనేది నీడిల్ను తీసుకెళ్లి స్టాప్ చేసుకోవాలన్నమాట. ఈ స్టిచ్ చేసుకున్నప్పుడే మీకు అర్థమైపోతుంది అది round గా షేప్ అనేది నీట్గా వస్తుంది. సో ఇందాక మనం మార్కింగ్ చేసుకున్నాం కదండి, సో అక్కడ round వెంబడి స్టిచ్ చేసుకుందాం. సో ఇక్కడ మీకు ముందు చెప్పినట్లే ఇక్కడ కర్వ్ వెంబడి స్టిచ్ చేసి పైన హాఫ్ ఇంచ్ వరకు కూడా నీడిల్ని ఎక్స్ట్రాగా పట్టి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకునేటప్పుడే మీకు ఈ ఫ్రంట్ షేప్ అనేది round గా వస్తుందండి. సో ఇక్కడ ఏం చేస్తారంటే కొందరికి చెస్ట్ హెవీగా ఉంటుంది కదా, ఆ హెవీగా ఉన్న వాళ్ళకి ఈ విధంగా మీరు ఒక కర్వ్ తీసి స్టిచ్ చేయడం వలన ఈ చెస్ట్ అనేది ఎక్కువ ఎక్స్పోజ్ కాకుండా పట్టినట్లు ఉంటుంది. సో ఇప్పుడు ఒకసారి ఇక్కడ మనకి ఫ్రంట్ సైడ్ ఓపెన్ చేసి చూద్దామండి. ఇక్కడ మీకు అర్థమైపోతుంది కదా, స్టిచ్ చేసినాము, ఇక్కడ షేప్ అనేది నీట్ గా round షేప్ వచ్చేసింది. సో ఎవరైతే వాళ్ళకి ఫ్రంట్ మా కంపల్సరీగా షేప్ బెల్ట్ ఉండాలి, ప్రిన్సెస్ కట్ వద్దు అనుకున్న వాళ్ళకి ఈ విధంగా మీరు స్టిచ్ చేసుకుంటే సో ప్రిన్సెస్ కట్ స్టిచ్ చేసుకున్నప్పుడు ఏ విధంగా ఫిట్టింగ్ వస్తుందో అదే విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ డాట్. సో ఇక్కడ మనకి ఇటువైపు హుక్స్ పట్టి సైడ్ వేసుకున్నాం కదా, సో ఇక్కడ ఈ డాట్ను పట్టుకునేటప్పుడు ఈ రెండు కూడా పీసెస్ మనకి ఈక్వల్ గా రావాలండి. ఇక్కడ మీరు క్రాస్ గా తీసుకున్నారంటే ఆ ఎఫెక్ట్ మీకు షేప్ మీద పడుతుంది. సో లేకుండా రెండు కూడా ఈక్వల్ గా పెట్టుకొని జస్ట్ ఒక పావించుతో అన్నమాట, పావించు వెడల్పుతో షేప్ అనేది మనకి ఇక్కడ డాట్ స్టిచ్ చేసుకోవాలి. సో ఇక్కడ డాట్ పొడవు కూడా ఎంత తీసుకోవాలంటే సేమ్ మెయిన్ డాట్కి ఎంత తీసుకున్నాం, two point five inches. So ఇక్కడ కూడా మీరు కేవలం టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకునేసి ఈ డాట్ యొక్క పొడవు అనేది స్టిచ్ చేసుకోండి. మెయిన్ బిగినర్స్కి అర్థం కావాలని కొంచెం డీటెయిల్డ్గా చేస్తున్నానండి. సో వీడియో కొంచెం లెంతీగానే ఉంటుంది. సో ఎవరికైనా ఆల్రెడీ తెలుసు అనుకుంటే కొంచెం స్కిప్ చేసుకుని చూడండి. సో ఇప్పుడు ఇక్కడ డాట్ అనేది two point five inches marking చేసుకున్నాం కదా, అక్కడికి స్టిచ్ చేసేసుకున్నాము. ఇప్పుడు మనకి మెయిన్ డాట్ అయిపోయింది, సెకండ్ డాట్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా వేసుకోవాల్సింది థర్డ్ డాట్. ఇప్పుడు ఈ థర్డ్ డాట్కి చాలా ఈజీ అండి. ఇప్పుడు ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఈ మెయిన్ డాట్ను సెకండ్ డాట్ ఈ రెండు ఎడ్జెస్ని ఈ విధంగా పట్టుకోండి. చూసారా, మీకు ఇక్కడ ఒక లైన్ అనేది ఏర్పడిపోయింది. సో ఎగ్జాక్ట్గా ఆ లైన్లో మార్కింగ్ చేసుకుని మీరు థర్డ్ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. సో మీకు అర్థమైందా అండి? సో మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇంకొకసారి పట్టి చూపిస్తున్నాను. సో ఇక్కడ ఈ second dot edge, main dot edge, ఈ రెండు ఎడ్జుల్ని ఈ విధంగా పట్టుకోండి. ఇలా పట్టుకొని ఈ కార్నర్ దగ్గర మనకి ఆర్మ్ హోల్ round వస్తుంది కదా, ఆ round దగ్గర జస్ట్ ఇలా పట్టుకొని చూపించండి. సో ఈ విధంగా పట్టుకోవడం వల్ల మీకు ఇక్కడ ఒక లైన్ మార్కర్ లాగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ మీకు ఈ టూ dats ను పట్టుకున్నాం కదా, అక్కడ మనకి ఒక షేప్ అనేది వచ్చింది. సో ఆ షేప్ దగ్గర మీరు ఒక మార్కింగ్ చేసుకోండి. అంటే మీరు ఇప్పుడు వేసుకున్న ఈ థర్డ్ డాట్ ఈ పాయింట్ వరకు వేసుకోవాలన్నమాట. సో ఇందాక ఇప్పుడు మనకి round లో టూ మార్కింగ్స్ వేసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు, ఆ రెండింటిని పట్టుకొని ఇక్కడ డౌన్ లో మనం వేసుకున్న ఈ మార్కింగ్ వరకు స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఎవరికైనా మెజర్మెంట్ కావాలి, ఎంత ఎన్ని ఇంచెస్ వేసుకోవాలి అంటే ఎగ్జాక్ట్ గా పైనుంచి కిందికి ఒక ఫోర్ ఇంచ్ వరకు బ్లైండ్ గా వేసుకున్నా కూడా ఈ థర్డ్ డాట్ అనేది సెట్ అవుతుంది. సో ఇప్పుడు ఒక్కసారి చూడండి, ఇక్కడ మీకు వీడియోలో అర్థమైపోతుంది కదా, మీకు షేప్ అనేది round షేప్ ఎంత నీట్ గా పర్ఫెక్ట్ గా వస్తుందో. ఇక్కడ మీకు ఈ లైన్ అబ్జర్వ్ చేసే అంటే సేమ్ ప్రిన్సెస్ కట్ మార్కింగ్ చేసుకుని స్టిచ్ చేసుకునేటప్పుడు షేప్ ఏ విధంగా వస్తుందో మీకు అదే విధంగా ఇక్కడ అంటే కటింగ్ చేయకుండానే ప్రిన్సెస్ కట్ మార్కింగ్ వేసుకుని స్టిచ్ చేసుకున్నట్లు ఉందన్నమాట ఫినిషింగ్. సో మీకు blouse ఫిట్టింగ్ కూడా అంత నీట్ గా సేమ్ ప్రిన్సెస్ కట్ ఫిట్టింగ్ లాగా కూడా అనిపిస్తుందండి ఈ విధంగా మీరు dats అనేది స్టిచ్ చేసుకుంటే.
ఇప్పుడు అదే విధంగా ఈ సెకండ్ పీస్ కూడా స్టిచ్ చేసుకుందామండి. యాజ్ it is గానే మీకు ఇంకొకసారి అర్థమవుతుందని నేను రెండో పార్ట్ కూడా స్టిచ్ చేసి చూపిస్తున్నాను. సో ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వరకు ఒక లైన్ మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి అనమాట స్ట్రైట్ లైన్ మీరు స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ లోపల వైపు నుంచి జస్ట్ ఒక లైట్గా ఒక చిన్న కర్వ్ round షేప్ ఇచ్చుకొని పైకి ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకునేటప్పుడే స్టిచ్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ బంధువులకు కానీ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు స్టిచ్చింగ్ వీడియోస్ మీద ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో అడగండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. మన ఛానల్లో blouse కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ చాలా ఉన్నాయండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అదేవిధంగా నెక్స్ట్ మీకు ఏ కటింగ్ స్టిచ్చింగ్ మీద వీడియో కావాలనో కామెంట్ సెక్షన్లో అడగండి. మీకు కావాల్సినటువంటి వీడియోను ఇవ్వడానికి నేను ట్రై చేస్తానండి. సో సేమ్ యాజ్ it ఈస్గా మనకి ఫస్ట్ పీస్ ఏ విధంగా స్టిచ్ చేసుకున్నామో ఇక్కడ కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. సో టోటల్గా ఇక్కడ నేను త్రీ dats అయితే స్టిచ్ చేశాను. సో చూసారు కదండి, ఫినిషింగ్ కూడా మీకు ఎంత నీట్గా వస్తుందో. సో మీకు ఇక్కడ ఈ ఫ్రంట్ షేప్ చూస్తేనే అర్థమవుతుందండి ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. సో మీకు నెక్స్ట్ blouse స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసి చూడండి. అదేవిధంగా మీరు స్టిచ్ చేసుకునేటప్పుడు మీకు ఫినిషింగ్ ఏ విధంగా వచ్చిందో కూడా నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you.